నందమూరి బాలయ్య ఇప్పుడు ఒక సినిమాని సీక్రెట్గా చూస్తున్నారు. ఆ సినిమా ఏంటో తెలుసుకునే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ ఇవ్వండి. ఈ సంక్రాంతి బాక్సాఫీస్ బరిలో నాలుగు తెలుగు చిత్రాలు నిలిచాయి. ముందుగా మహేష్ బాబు త్రివిక్రమ్ కాంబోలో వచ్చిన గుంటూరు కారం, తేజ సజ్జ ప్రశాంత్ వర్మ కాంబోలో వచ్చిన హనుమాన్ చిత్రాలు జనవరి పన్నెండున రిలీజ్ అయ్యాయి. ఇక ఆ తర్వాత ఒకరోజు లేటుగా వెంకటేష్ తన డెబ్బై ఐదవ చిత్రం సైంధవ్ రిలీజ్ కాక రెండు రోజులు లేటుగా జనవరి పద్నాలుగున నాగార్జున నా సామిరంగా రిలీజ్ అయింది. అయితే సంక్రాంతి బరిలో నాలుగు చిత్రాలున్న నందమూరి బాలయ్యకు నచ్చిన చిత్రం ఏంటో తెలుసా? హనుమాన్ సినిమా. ఈ పండక్కి బాక్సాఫీస్ వద్ద పెద్ద హీరోలతో పాటు ఒక కుర్ర హీరో పోటీ పడ్డాడు. నాగార్జున, వెంకటేష్, మహేష్ బాబు లాంటి సీనియర్ హీరోలతో ఒక యంగ్ కుర్రోడు తేజ సజ్జ బరిలోకి దిగారు. ఇక తన హనుమాన్ సినిమాతో ఈ మూడు చిత్రాలను ఢీకొట్టాడు. అందుకు తగ్గట్టుగానే ఈ నాలుగు చిత్రాలలో అందరి ఓటు హనుమాన్కే పడింది. గుంటూరు కారం, హనుమాన్ చిత్రాలు రెండు ఒకే రోజు రిలీజ్ అయ్యాయి. అయితే మహేష్ బాబు త్రివిక్రమ్ కాంబినేషన్లో వచ్చిన ఈ చిత్రం భారీ అంచనాలతో థియేటర్లోకి వచ్చింది. అయితే ఆశించిన స్థాయి రెస్పాన్స్ అందుకోలేదు. ఇక ఈ సినిమాతో పాటు పోటీగా వచ్చిన హనుమాన్ చిత్రం మాత్రం మొదటి ఆట నుంచి పాజిటివ్ టాక్ సొంతం చేసుకుంది. ఫలితంగా థియేటర్లు కూడా పెరిగాయి. ఇక ఆ తర్వాత సైంధవ్, నా సామిరంగా రిలీజ్ అయ్యాయి. ఇవి కూడా మోస్తరు టాక్ను అందుకున్నాయి. కలెక్షన్ పరంగా చూసుకున్న ఈ మూడు చిత్రాల్లో హనుమాన్ చిత్రానికి భారీ కలెక్షన్లు వస్తున్నాయి. చిన్న చిత్రంగా రిలీజ్ అయ్యి ప్రభంజనం సృష్టిస్తూ ఇక తాజాగా వంద కోట్ల క్లబ్లో కూడా చేరింది. నందమూరి బాలయ్య నాలుగు చిత్రాల్లో మెచ్చిన చిత్రం ఏంటో తెలిసిపోయింది. బాలయ్యకు అంత త్వరగా ఏ సినిమా నచ్చవు. కానీ బాలయ్యనే ఈసారి మెచ్చిన చిత్రం ఏంటో ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. నా సామిరంగ, సైంధవ్, గుంటూరు కారం, హనుమాన్ చిత్రాలు బాక్సాఫీస్ బరిలో ఉండగా వీటిలో బాలయ్యకు నచ్చిన చిత్రం హనుమాన్. ఈ సినిమాకే బాలయ్య ఓటేసినట్లు తెలుస్తుంది. ఈ సినిమాపై వస్తున్న పాజిటివ్ టాక్తో పాటు ఈ సినిమాలోని విజువల్స్ చూడాలని చాలామంది కోరుకుంటున్నారు. ఆ క్రమంలో బాలయ్య కూడా ఈ సినిమాను చూడాలనుకుంటున్నారు. అందుకోసమే హైదరాబాద్లో బాలయ్య హనుమాన్ స్పెషల్ షో చూడనున్నారు. బాలయ్యకు ప్రశాంత్ వర్మ తెరకెక్కించిన హనుమాన్ నచ్చిందని తెలుస్తుంది. ఇక వీరి కాంబోలో కూడా ఒక సినిమా రానుందని టాలీవుడ్ వర్గాల్లో టాక్ వినిపిస్తుంది. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.